హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని అయితే చూపించబోతున్నాను. విజయవాడ మొగలరాజపురం కొండపైన ఉన్నటువంటి శ్రీ ధనికొండ అమ్మవారి దేవాలయానికి అయితే ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఆలయానికి ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి పసుపు పచ్చని మెట్ల మార్గంలో అయితే రావాల్సి ఉంటుంది. మెట్ల మార్గం అయిపోగానే మనకి ముందుగా వినాయక స్వామివారి ఆలయం అయితే వస్తుంది. వినాయక స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడ నుంచి తొమ్మిది రౌండ్లు మెలిక మార్గంలో అయితే ధనుకొండ అమ్మవారి ఆలయానికి అయితే రావాల్సి ఉంటుంది. ఈ తొమ్మిది రౌండ్ల మెలికల్లోనూ కూడా అమ్మవారు తొమ్మిది అవతారాలు అయితే మనకి దర్శనమిస్తారు. తదుపరి ఆలయానికి చేరుకోగానే అమ్మవారు ఇక్కడ శ్రీచక్ర రూపంలో అయితే మనకి దర్శనమిస్తారు. భక్తులు వారి తీరని కోరికలు ఏమున్నా సరే అమ్మవారిని దర్శించుకుంటే, వారి కోరికలు కోరుకుంటే తప్పనిసరిగా అయితే ఆ కోరికలు అయితే నెరవేరుతాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారు, ఇక్కడ ధనుకొండ అమ్మవారు ఇద్దరూ ఒకటే. ఇంద్రకీలాద్రి కొండని అమ్మవారి మెట్టినింటిగా, ఇక్కడ ధనుకొండని అమ్మవారి పుట్టినింటిగా అయితే